Hello friends, welcome back to our channel. Australia విస్తీర్ణం రీత్యా, భౌగోళిక పరిస్థితుల రీత్యా ప్రత్యేక ఖండంగా నిలుస్తుంది. అయితే ఆ దేశ జనాభా మాత్రం స్వల్పమే. దాదాపు 2.5 కోట్ల జనాభాతో ఉంది ఆసీస్. అలాంటి చోట హిందూ మత జనాభా పెరుగుతుండడం గమనార్హం. మిగతా మతాల జనాభా గ్రోత్ రేట్ను బట్టి చూస్తే హిందూ జనాభాలో పెంపుదల శాతమే ఎక్కువగా ఉందట. ఆస్ట్రేలియాలో హిందువుల జనాభా స్వల్పమే అయినప్పటికీ పెరుగుదల రేటులో మాత్రం హిందూయిజం ముందుంది. లెక్కల ప్రకారం మతాల వారీగా ఆస్ట్రేలియా జనాభాను పరిశీలిస్తే తమకు ఏ మతం లేదు అనే వాళ్ళు ఎక్కువ మంది శాతమే ఉన్నారు. నాస్తికత్వం, ఏ మత ఆచారాలను పాటించని వారి శాతం 30 వరకు ఉంటుంది. రమారమి 80 లక్షల మంది మతమే లేకుండా బతికేస్తున్నారు. ఆ తర్వాత రోమన్ క్యాథలిక్స్ 22% మంది ఉన్నారు. క్రైస్తవంలోని ఇతర వర్గాల వారు మరో 16% మంది ఉన్నారు. ముస్లింలు 2.6% మంది, బౌద్ధులు 2.4% మంది ఉన్నారు. 2016తో హిందువుల జనాభా 1.9%కి చేరింది. 2011 జనాభా గణాంకాల ప్రకారం ఆస్ట్రేలియా జనాభాలో హిందువుల శాతం 1.3% మాత్రమే. 1991 గణాంకాల ప్రకారం చూస్తే హిందువులు కేవలం 0.3% మంది మాత్రమే ఉండేవారు. అప్పటితో పోల్చుకుంటే హిందూ జనాభా పెరుగుదల భారీ స్థాయిలోనే ఉంది. ఇదిలా ఉంటే దేశ జనాభాలో హిందువుల వాటా క్రమంగా క్షీణిస్తోందని, ఇదే సమయంలో ముస్లింల శాతం గణనీయంగా పెరుగుతోందని తాజా నివేదిక ఒకటి వెల్లడించింది. 1950 నుంచి 2015 మధ్య హిందువుల శాతం 7.82% క్షీణిస్తే ముస్లింలు 43.15% మేర పెరిగినట్లు ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి పరిశోధనా పత్రం పేర్కొంది. భారత్లో 1950 నాటికి 84.68%గా ఉన్న హిందువులు 2015 నాటికి 78.06%కి పడిపోయినట్లు తెలిపింది. ముస్లింలు 9.84% నుంచి 14.09%కి చేరుకుందని, పెరుగుదల 43.15%గా నమోదైనట్లు వివరించింది. అయితే 1950 2015 మధ్య క్రిస్టియన్లు, సిక్కుల వాటా స్వల్పంగా పెరిగితే జైనులు, పార్సీలు శాతం తగ్గిందని చెప్పింది. పార్సీలు ఏకంగా 85% మేర తగ్గిపోయినట్టు తెలిపింది. 1950లో 0.03%గా ఉన్న వీళ్లు 2015 నాటికి 0.004%కి క్షీణించారు. భారతీయ సమాజంలో భిన్నత్వాన్ని పెంపొందించేందుకు వీలుగా ఉన్న సామరస్యపూరిత వాతావరణాన్ని ఈ మార్పులు సూచిస్తున్నాయని ప్రధాన సలహా మండలి అభిప్రాయపడింది. పరమైన చర్యలు, రాజకీయ నిర్ణయాలు, సామాజిక ప్రక్రియల ఫలితంగా ఈ మార్పులు సంతరించుకున్నట్టు తెలిపింది. సామికా రవి నేతృత్వంలోని ఈ సలహా మండలి మొత్తం 167 దేశాల్లో పరిస్థితులను అధ్యయనం చేసి ఈ మేరకు నివేదికను రూపొందించింది. అయితే ఆయా వర్గాల జనాభా నిర్దిష్టంగా ఎంత ఉన్నారన్నది ఇప్పటివరకు వెల్లడించలేదు. మెజార్టీ వర్గీయుల జనాభా దక్కుతున్న ప్రపంచ పోకడలకు అనుగుణంగా భారత్లో కూడా మెజార్టీ వర్గం హిందువుల వాటా 7.82%గా తగ్గిందని నివేదిక ఎత్తిచూపింది. బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల్లో మెజార్టీ మతపరమైన జనాభా వాటా పెరిగింది. మైనార్టీల శాతం భయంకరంగా క్షీణించింది. ముఖ్యంగా దక్షిణాసియా పరిసరాల్లోని ఇది ప్రత్యేకంగా పరిగణించాల్సిన అంశం పరిశోధనా పత్రం పేర్కొంది. అయితే భారత్ పొరుగున ఉన్న దేశాల్లో మైనార్టీలు తగ్గిపోవడం ఆశ్చర్యకరమైన అంశం కాదని చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.